హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నా ఫస్ట్ ఛానల్ ఎలా పోయిందని మీతో చెప్తాను. అంటే కొంతమంది కాదు, చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అక్క నీ ఫస్ట్ ఛానల్ ఎలా పోయింది అక్క మాకు చెప్పండి అని. అందుకోసమే నేను ఇప్పుడు ఈ వీడియో చేసినాను. నా ఫస్ట్ ఛానల్ ఎలా పోయిందన్నది చెప్తాను. చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం వాళ్ళు యూట్యూబ్ గురించి పూర్తిగా తెలిసినాకనే ఛానల్లో దిగాలి. ఎన్ని టెక్ ఛానల్స్ వస్తున్నాయి అందులో చూసి ఛానల్ పెడితే బెటరు. ఎందుకంటే ఛానల్ గురించి పూర్తిగా తెలియకుండా ఛానల్లో దిగి ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని. యూట్యూబ్ అన్నది ఏంటి, ఇంట్లో ఉన్న ఆడవాళ్లకు ఇప్పుడు బయటికి పోయి పని చేసుకోలేము, ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటే కొంతమంది లేడీస్కు కుదరదన్నమాట. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉండి ఒక రూపాయి సంపాదించుకోవటానికి, వాళ్ళ టాలెంట్ ఏంటో చూపించటానికి ఈ యూట్యూబ్ అన్నది చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట అలాంటి వాళ్ళకైతే. నాలాగైతే మాత్రం మీరు యూట్యూబ్ గురించి పూర్తిగా ఏమీ తెలియకుండా మాత్రం అందులో కాలు పెడితే పప్పులో కాలేసినట్టే. ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా అనుభవంతో చెప్తున్నాను కాబట్టి. ఇప్పుడు నా ఫస్ట్ ఛానల్ ఎలా పోయింది అన్నది చెప్తాను. నాకైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఛానల్ గురించి అయితే పూర్తిగా ఏమీ తెలియదు. ఒకరు చెప్పారన్నమాట, ఛానల్లో ఇలా వీడియో పోస్ట్ చేస్తే డబ్బులు వస్తాయని. అప్పుడు నేనేమనుకున్నాను, వీడియో పోస్ట్ చేయంగానే వ్యూస్ అన్నది వస్తే చాలు డబ్బులు వస్తాయని నేను అనుకున్నాను. కానీ అది కాదు. 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ టైం ఉండాలి, అది లాంగ్ వీడియోకు. అప్పుడైతేనే మనకు ఛానల్ మానిటేషన్ అయితేనే డబ్బులు వస్తాయి. లేదంటే మనకు షార్ట్ వీడియోలో 3 మిలియన్స్ ఉండాలి అన్నమాట వా వీడియోస్. అది కూడా 3 మిలియన్స్ వ్యూస్ అన్నది ఉండాలి, 500 సబ్స్క్రైబర్స్ ఉంటే చిన్న మానిటేషన్ అవుతుంది. ఇప్పుడు ఇంకో మానిటేషన్ ఏంటంటే 3000 వాచ్ టైం ఉండాలి, 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అప్పుడు మానిటేషన్ అన్నది అవుతుంది అన్నమాట. ఇదేంటంటే ఇప్పుడు 3 మిలియన్స్ వ్యూస్ అంటే షార్ట్ వీడియోలో అంత తొందరగా అయితే రాలేదు, 90 డేస్లో రావాలన్నమాట 3 మిలియన్ వాచ్ టైం అన్నది, షార్ట్ వీడియోకు 3 మిలియన్ వ్యూస్ అన్నది. లేకపోతే 10 మిలియన్స్ వ్యూస్ 90 డేస్లో రావాలి, 3 నెలల్లో రావాలి. అయితే 1 ఇయర్కి అయితే ఈ ఫుల్ వీడియోకు అగ్రిమెంట్ అన్నది ఉంటుందన్నమాట.
వాచ్ టైం అన్నది 4000 వాచ్ టైం కన్ఫామ్గా ఉండాలి. 1K subscribers అనేది ఉండాలి. ఉంటేనే ఫుల్ మానిటేషన్ అవుతుంది అన్నమాట. నాకైతే ఫస్ట్ ఇవన్నీ తెలియదు. ఏదో వీడియో పెట్టేసామా, వ్యూస్ రాగానే మనకు డబ్బులు వచ్చేస్తాయి అన్న ఒక ఇది మీద ఉండిపోయి నేను వీడియో అనేది స్టార్ట్ చేసినాను. దాని గురించి పూర్తిగా అయితే నేనైతే ఏమీ తెలుసుకోలేదన్నమాట. అలా అయితే ఏమైందంటే నాకు ఛానల్ పెట్టినాక వీడియోస్ పోస్ట్ చేయంగా పోస్ట్ చేయంగా టెక్ ఛానల్స్ అన్నీ చూస్తుంటే చూస్తుంటే అర్థమైందమ్మా, 4000 వాచ్ టైము 1 ఇయర్లో కంప్లీట్ చేసుకోవాలి, 1K subscribers complete చేసుకోవాలి అని. సబ్స్క్రైబర్స్ అయినా చేసుకోగలుగుతాం కానీ 4000 వాచ్ టైం అయితే చేసుకోవటం చాలా కష్టం అన్నమాట. ఏదైనా జనాలు ఇప్పుడు మన కంటెంట్ నచ్చితేనే కదా క్లిక్ చేసి చూస్తారు. మెయిన్ తమ్నైల్ బాగుండాలి. నాకు తమ్నైల్ గురించి కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు తెలియదు అన్నమాట. ఎట్లా పడితే అట్లా పెట్టేదాన్ని. డైరెక్ట్గా వీడియో పోస్ట్ చేసామా, ఫోన్ పక్కకు పడేసామా అని ఉండేదాన్ని. ఫోను సారీ అండి, వీడియో ఫోన్ కాల్ వచ్చింది, అందువల్ల పోయిందన్నమాట. వీడియో చేసామా, ఫోన్ పక్క పోస్ట్ చేసామా, ఫోన్ పక్కన పెట్టినామా అని ఉండేదాన్ని. అయితే ఏమైందంటే ఒకసారి మాధురి గారి టెక్ ఛానల్ ఇలా వీడియో చూస్తుంటే మాధురి గారి టెక్ ఛానల్ వచ్చింది. అప్పుడు తన మొత్తం డీటెయిల్గా ఛానల్ గురించి చెప్తా ఉంటే తన వీడియోస్ నేను ఫాలో అయినాను. ఫాలో అయిన కాడి నుంచి అయినా తన మాట నేను వినలేదన్నమాట. వినకుంటే ఎట్లాంటి వీడియోస్ పడితే అలాంటి వీడియోస్ పెట్టడం చేసేదాన్ని. మనం ముందుగా తెలుసుకోవాలి, సినీ మన యూట్యూబ్ ఛానల్ పెడతాను అంటే పెట్టగానే సరిపోలేదు, మనం కంటెంట్ కూడా ఒక కంటెంట్ మీద మనం డిఫరెంట్ అయిపోవాలి. మనం బ్లాగ్స్ పెట్టినప్పుడు మనం దాంట్లో ఏదైనా పోస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుకింగే పెట్టామనుకోండి, కుకింగ్ కూడా అదే పెట్టాలన్నమాట. అది కూడా డైలీ చేసే కుకింగ్ అయితే అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఇంట్లో చేసే కుకింగ్ డైలీ చేస్తే ఎవరు చూస్తారు ఫ్రెండ్స్? ఈ రోజుల్లో అసలు కుకింగ్ రాని వాళ్ళు అయితే లేరు. అయితే కొత్త కొత్త ఐటమ్స్ మనం కనిపెట్టి అలా పెట్టాలి. ఇప్పుడు మాది భద్రాచలం, మా భద్రాచలంలో ఇలా చేస్తారు అలా చేస్తారని కుకింగ్ గురించి, వంట గురించి, రెసిపీ గురించి చెప్పుకుంటా అలా పెట్టాలన్నమాట. అలా పెడితే జనాలు ఇంట్రెస్ట్గా చూస్తారు, మన తమ్నైల్ చూసి ఓపెన్ చేస్తారన్నమాట. అయితే నేనైతే అలా చేయలేదన్నమాట. నాకు తెలియదు అప్పుడు, తెలియకుండా ఎట్టా పడితే అట్టా పెట్టేసి బాగా చికా చేసుకున్నాను. అయితే కాపీ రైటింగ్ అని, అదని, క్రైమ్ అని, అదని ఇదని చాలా పడ్డాయి. దానివల్ల అయితే నాకు ఏం చేసేదాన్ని అంటే ఇప్పుడు కొన్ని రోజులు కుకింగ్, కొన్ని రోజులు మినీ కుకింగ్, కొన్ని రోజులు కొటేషన్స్, కొన్ని రోజులు పొడుపు కథలు, ఇలా మిస్టెడ్ కంటెంట్ బాగా పెట్టేసినాను దాంట్లో. అయితే ఆ ఛానల్ నేమ్ కూడా Venu Rohit, middle class Venu Rohit అని మా పిల్లల పేరు పెట్టేశాను. పిల్లల గురించి పెట్టాలన్నా అలా కాకుండా ఏది పడితే అది పెట్టేదాన్ని. కొన్ని రోజులు కామెడీ అని, షార్ట్స్ అని అలా తీసేదాన్ని. అలా తీయొద్దని నాకైతే వాళ్ళు 2 సార్లు అయితే మెసేజ్ పంపించారన్నమాట, మెయిల్ పంపించారు అలా చేయకూడదని. అయినా నేను వినకుండా ఏది పడితే అది పెట్టేసినాను. ఒకసారి ఏమైందంటే ఈ సీరియల్స్ వాళ్ళే పెట్టానన్నమాట. ఈ సీరియల్ వాళ్ళే, ఈ సినిమా యాక్టర్ల, ఈ బిగ్ బాస్ గురించి, వాటి గురించి, వీటి గురించి రివ్యూ ఇచ్చినాను అన్నమాట. అలా ఇచ్చే వరకే నాకు వ్యూజ్ బాగొచ్చింది. బాగొచ్చిందని నేను సంబరపడిపోయాను. సంబరపడిపోయే వరకు ఏమైందంటే 2 డేస్ తర్వాత కాపీ రైటింగ్ క్రైమ్స్ అని పడ్డది. మీ వీడియో మొత్తం కాపీ రైటింగ్ వచ్చిందండి, క్రైమ్స్ వచ్చినాయి అని నాకు వాళ్ళు మెయిల్ పంపించారన్నమాట. మెయిల్ పంపించినాక నాకైతే ఇక చాలా భయం వేసింది, ఛానల్ ఎక్కడ పోతుందా అని, ఛానల్ ఎక్కడ పోతుందా అని చాలా భయం వేసింది. అయితే ఏమైందంటే ఇక వాళ్ళు మెయిల్ పంపించి ఆ కాపీ రైటింగ్స్ వీడియోస్ ఉన్నాయి కదండి, అవి అయితే వాళ్ళే రిమూవ్ చేశారన్నమాట. రిమూవ్ చేసినాక నాకైతే వాచ్ టైం అయితే మొత్తం తగ్గిపోయింది. నాకు అప్పటికి వాచ్ టైం చాలా తక్కువ ఉండే. సీరియల్ వాళ్ళే అవి పెట్టాక రివ్యూ ఇచ్చినాక నాకు వాచ్ టైం అన్నది చాలా పెరిగిందన్నమాట. అయితే వీడియో రిమూవ్ అయినాక వాచ్ టైం అన్నది నాకు తగ్గిపోయి అసలు ఆ ఛానల్కి వాల్యూ అన్నదే లేకుండా పోయిందన్నమాట. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాదు, ఛానల్ గురించి పూర్తిగా తెలియకుండా దిగేసినాం కదా. అప్పుడు ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అనుకుని ఇక మా మధు గారి టెక్ ఛానల్ ఉన్నది కదండి, వాళ్ళ వీడియోస్ బాగా వినేదాన్ని. వాళ్ళ ఛానల్స్లో వాళ్ళు చెప్పారన్నమాట, మ్యూజిక్ వాడినా వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చి ఇందులో డౌన్లోడ్ చేసి ఛానల్లో పెట్టినా కూడా ఇలాగ సీరియల్ వాళ్ళవి వాళ్ళవి వీళ్ళవి బిగ్ బాస్ అసలు అలాంటివి పెట్టకూడదు, పెడితే మాత్రం కాపీ రైటింగ్ అయితే ఖచ్చితంగా పడుద్ది అని చెప్పారన్నమాట. ఒక అప్పుడు తెలిసిందన్నమాట కాపీ రైటింగ్ గురించి అయితే. ఇంకా చేసేది ఏమీ లేక నేనైతే ఆ వీడియోస్ని అయితే ఆ ఛానల్ని అయితే డిలీట్ చేసినాను అన్నమాట. మొత్తం అందులో అయితే అన్ని కాపీ రైటింగ్స్, ఇంకా కాపీ రైటింగ్స్ క్రైమ్స్ అయ్యే పడ్డాయి. ఇంకా ఆ ఛానల్ వాల్యూకి రాదని నాకు అర్థమైపోయి ఆ ఛానల్ మొత్తం వీడియోస్ మొత్తం రిమూవ్ చేసినాను. వీడియోస్ రిమూవ్ చేసేసి అయితే మా మధు గారు టెక్ ఛానల్ ఉన్నారుగా, వాళ్ళు ఏమన్నారంటే వీడియోస్ మొత్తం రిమూవ్ చేయండి, రిమూవ్ చేసి మళ్ళీ ఆ ఛానల్లో కొత్తగా పెట్టుకుంటే పెట్టుకోండి, అప్పుడు బాగుంటుందని చెప్పారు.
అయితే ఇక నేను ఏం చేశాను అన్నమాట, ఇంకా ఎందుకులే అని ఛానలే డిలీట్ వీడియోస్ మొత్తం రిమూవ్ చేసినాను. రిమూవ్ చేసినాక ఇంకా నాకు ఆ ఛానల్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు, మొత్తం పోయింది అసలు. ఏమున్నాయి వీడియోస్ మొత్తం కాపీ రైటింగ్ వీడియోసే ఉన్నాయి. కాపీ రైటింగ్ వీడియోస్ వల్ల ఇంకా నాకు ఆ ఛానల్ ఇంకేముంది, వీడియోస్ మొత్తం రిమూవ్ చేసేసినాను. ఇంకేమో నాకు ఆ ఛానల్ అంటే ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది అసలు. ఆ ఛానల్ కూడా డిలీట్ చేసినాను. నేను చేసిన పొరపాటు అయితే మీరు ఎవ్వరూ చేయకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఛానల్లో దిగే ముందు ఒక్కసారికి 10 సార్లు ఛానల్ గురించి పూర్తిగా తెలుసుకున్నాకనే మీరు ఛానల్లో దిగాలి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, వీడియో పెట్టగానే వ్యూస్ రాగానే అయితే డబ్బులు అయితే రావు. 4000 వాచ్ టైం అన్నది కంప్లీట్ అవ్వాలి, 1K subscribers complete అయితేనే ఫుల్ మానిటేషన్ అవుతుంది. ఇంకా హాఫ్ మానిటేషన్ 500 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, 3000 వాచ్ టైం అన్నది కంప్లీట్ అయితేనే చిన్న మానిటేషన్ అవుతుంది. ఇంకా షార్ట్ వీడియోకు మానిటేషన్ 90 రోజులలో 90 డేస్లో 3 మిలియన్స్ వ్యూస్ అన్న రావాలి, లేకపోతే 10 మిలియన్స్ వ్యూస్ అన్న రావాలి, లేదా 500 సబ్స్క్రైబర్స్ 3 మిలియన్స్ వ్యూస్ అన్నది వస్తేనే 90 రోజులలో వస్తేనే షార్ట్ వీడియోకు హాఫ్ మానిటేషన్ అన్నది అవుతుంది. ఒకటి మీరు వేరే వాళ్ళ మ్యూజిక్లు, వేరే ఛానల్లో ఉన్న వీడియోలు అలాంటివి కూడా మీ ఛానల్లో పెట్టొద్దు. అలా పెడితే కాపీ రైటింగ్ క్రైమ్స్ అన్నది వాళ్ళు 3 సార్లు క్రైమ్స్ అన్నది పంపిస్తారు. 3 సార్లు పంపిస్తే నాలుగోసారి ఛానల్ అన్నది కూడా వాళ్ళే రిమూవ్ చేసేస్తారు అన్నమాట. మనకు 3 సార్లు అయితే హెచ్చరిక అయితే పంపిస్తారు అన్నమాట. ఇంకొకటి, మనం ఛానల్ ఏవి పడితే అవి పెట్టకూడదు. వ్లాగ్స్ అని పెట్టినాక వ్లాగ్స్ సంబంధించినవి మాత్రమే పెట్టాలి. మనం ఒక కంటెంట్ పెడతామని అనుకున్నప్పుడు ఆ కంటెంట్ మాత్రమే పెట్టాలి. ఊరికే మిస్టేక్ కంటెంట్ అలాంటివి కూడా పెట్టొద్దు. మన ఛానల్ పూర్తిగా తెలుసుకున్నాకనే యూట్యూబ్ అనేది ఏంటి, యూట్యూబ్ ఆల్గోరిథం ఎలా ఉంటుంది అని తెలుసుకున్నాకనే మనం కొత్త ఛానల్ ఒక ఛానల్ అన్నది పెట్టాలి. ఇంకా నాకు ఇంకా మొత్తం వీడియోస్ రిమూవ్ చేసేసాను. వీడియోస్ రిమూవ్ చేసినాక కూడా నాకు ఆ ఛానల్ మీద ఇంట్రెస్ట్ అనేది లేదు. వాచ్ టైం మొత్తం పోయింది, వ్యూస్ మొత్తం పోయింది, సబ్స్క్రైబర్స్ మొత్తం పోయారు. ఇంకా ఆ ఛానల్ ఎందుకు అని నేను డిలీట్ చేసినాను. డిలీట్ చేసి తర్వాత ఇంకో ఛానల్ పెట్టినాను అన్నమాట. ఇంకో ఛానల్ పెట్టినా కానీ దానికి అంత వ్యూస్ అయితే రావట్లేదు అసలు. దానికి కూడా నేను ఒకసారి మ్యూజిక్ అంటే కాపీ రైటింగ్ లేని మ్యూజిక్ నేను డౌన్లోడ్ చేసి పెట్టడం వల్ల దానికి కూడా క్రైమ్స్ అనేది పడ్డది. క్రైమ్స్ పడ్డాక ఇంకా అది కూడా దానింతకు అదే డిలీట్ అయిపోయింది ఆ ఛానల్ అయితే. తర్వాత ఇంకో ఛానల్ పెట్టేశాను, 3 ఛానల్స్ ఇంకో ఛానల్ పెట్టినాను అన్నమాట. ఇంకో ఛానల్ అయితే నడుస్తుంది, అదైతే దానికి అయితే ఇక సబ్స్క్రైబర్స్ తక్కువే ఉన్నారు, కానీ దాని పెద్ద ఇంట్రెస్ట్ అయితే నేనేమి చూపించట్లేదు. అదైతే ఆ ఛానల్ అయితే రన్నింగ్లోనే ఉంది, కానీ నేను దాంట్లో వీడియోస్ ఏమీ పెట్టట్లేదు. ఇది ఎస్పీకే తెలుగు వ్లాగ్స్ అన్నమాట. ఇది నా 4th channel.
ఈ ఛానల్ అయితే వ్లాగ్స్ అని పెట్టాను, కానీ కొటేషన్స్ ఇంకా చిన్న చిన్న పిల్లలే ఇంకా ఇంట్లో జరిగేటి అయ్యే పెట్టుకుంటున్నాను. నాకు ఈ ఛానల్ అయితే బాగా సపోర్ట్ అవుతుంది. 3 ఛానళ్ళ తర్వాత నాలుగో ఛానల్కే నాకు అనుభవం అన్నది వచ్చిందన్నమాట. ఇప్పటిదాకా అయితే నాకు ఛానల్లో డబ్బులు రాలేదు. ఈ ఛానల్ మీద అయితే నేను చాలా ఫోకస్ పెట్టుకున్నాను. నాకు అన్నీ తెలిసి ఇలాంటి మిస్టేక్ చేయకూడదు కదా, అన్నీ తెలిసి ఇలాంటి మిస్టేక్ చేయకూడదు, ఎలాంటి మిస్టేక్లు ఈ ఛానల్లో రాకూడదు అని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి నా ఫస్ట్ ఛానల్లో జరిగిన విషయం అయితే ఇది. ఇది కొంతమంది అడుగుతున్నారు మీ ఛానల్ గురించి చెప్పక్క అని, అందుకని వాళ్ళ కోసమైనా ఈ వీడియో చేసినాను. నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని అయితే. నేను చేసిన పొరపాట్లు మాత్రం మీరు అస్సలు చెయ్యమాకండి. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మానిటేషన్ అయితేనే డబ్బులు అన్నది వస్తుంది. మానిటేషన్ అయినా కూడా $10 మన అకౌంట్లో పడ్డప్పుడు మనకు గూగుల్ పిన్ అన్నది వస్తుంది. ఆ గూగుల్ పిన్ వచ్చినాక మనం యాడ్ చేసినాక అప్పటి నుంచి పోస్ట్ చేసే వీడియోకి వచ్చే వ్యూస్కి మాత్రమే, అది కూడా $100 అయినాకనే మనీ అన్నది మన అకౌంట్లోకి వస్తాయి అన్నమాట. మనం మానిటేషన్ కాగానే అయితే డబ్బులు అయితే రావు. మానిటేషన్ అయినాక మనకు గూగుల్ పిన్ వచ్చి అది యాడ్ చేసినాక మనకు మనం అప్పటి నుంచి పెట్టే వీడియోస్కు మాత్రమే డబ్బులు అన్నది వస్తుంది. అది కూడా $100 అయినాక మనకు ఆ డాలర్స్ని బట్టి మనకు డబ్బుల మనీ అన్నది మన అకౌంట్లో వేస్తారన్నమాట. ఇదండి యూట్యూబ్ ఛానల్ గురించి అయితే. నేను ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే సారీ అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.